Welcome to Praja Prakasam News. Darsi నియోజకవర్గం తాళ్ళూరు మండలం లక్కవరం గ్రామంలో ఈరోజు అనగా సోమవారం ఉదయం పార్వతీ పరమేశ్వరుల 601వ వార్షికోత్సవ కళ్యాణ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గ కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు వారిచే ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు అందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో తాళ్లూరు మండల టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, తాళ్లూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, శాఖం కొండారెడ్డి, రమేష్, లక్కవరం గ్రామ పార్టీ అధ్యక్షులు హనుమారెడ్డి, మేడిగం వెంకటేశ్వరరెడ్డి, గ్రామ టీడీపీ నాయకులు, మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అభిమానులు మరియు ప్రజలు పాల్గొన్నారు.